Super star Mahesh Babu గారు తన నెక్స్ట్ మూవీ కోసం రెడీ అవుతున్నారు. గుంటూరు కారం తర్వాత దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారి దర్శకత్వంలో తన 29వ సినిమా చేయబోతున్నారు మహేష్. అయితే మహేష్ బాబు ఎంత ఫ్యామిలీ మ్యాన్ అనేది అందరికీ తెలిసిందే. షూటింగ్లో కొంచెం టైం దొరికినా కూడా తన ఫ్యామిలీతో వెకేషన్స్ ప్లాన్ చేస్తూ ఎక్కువ టైంని తన ఫ్యామిలీతోనే స్పెండ్ చేస్తూ ఉంటారు. మహేష్ గారికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఉన్నారు. అబ్బాయి గౌతమ్ ఘట్టమనేని, అమ్మాయి సీతారా. ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు మహేష్. ఆయన షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మహేష్ గారి కొడుకు గౌతమ్ గ్రాడ్యుయేషన్ ఈరోజు జరిగిందట. ఆ కార్యక్రమంలోని కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ, నా హృదయం గర్వంతో బద్దలవుతుంది. నీ గ్రాడ్యుయేషన్ కోసం కంగ్రాచులేషన్స్. నువ్వు నీ నెక్స్ట్ చాప్టర్ని దాటే సమయం వచ్చింది. నాకు తెలుసు నువ్వు ఇంతకన్నా బెటర్గా ప్రకాశిస్తావని. నీ డ్రీమ్స్ని నువ్వు చేంజ్ చెయ్యి. నువ్వు ప్రేమించబడతావని నువ్వు గుర్తించు. నేను ఒక ప్రౌడ్ ఆఫ్ ఫాదర్ని అంటూ పోస్ట్ చేశారు మహేష్ బాబు. మహేష్ పోస్ట్ చూసిన వారు గౌతమ్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.